Hi friends, welcome to our channel. ఈరోజు మనం పదవ తరగతి తెలుగు పుస్తకంలోని ముఖ్యమైన నానార్థాల గురించి తెలుసుకుందాము. నానార్థాలు అంటే ఒక పదానికి గల వేరు వేరు అర్థాలను నానార్థాలు అంటారు. అంబరం వస్త్రం ఆకాశం. అంబరం వస్త్రం ఆకాశం. ఆశ కోరిక దిక్కు. ఆశ కోరిక దిక్కు. కనకం బంగారం ఉమ్మెత్త సంపెంగ. కనకం బంగారం ఉమ్మెత్త సంపెంగ. కవి కవిత్వం చెప్పేవాడు, పండితుడు, శుక్రుడు, జలపక్షి, ఋషి. కవి కవిత్వం చెప్పేవాడు, పండితుడు, శుక్రుడు, జలపక్షి, ఋషి. కులము వంశం జాతి శరీరం ఇల్లు. కులము వంశం జాతి శరీరం ఇల్లు. గురువు ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి, అన్న రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడేది. గురువు ఉపాధ్యాయుడు, తండ్రి, బృహస్పతి, అన్న రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడేది. ఘనము మేఘము ఏనుగు కఠినం గొప్పది గట్టి. ఘనము మేఘము ఏనుగు కఠినం గొప్పది గట్టి. చిత్రము అద్భుత రసం ఆశ్చర్యం చిత్తరువు బొమ్మ పద చమత్కారం. చిత్రము అద్భుత రసం ఆశ్చర్యం చిత్తరువు బొమ్మ పద చమత్కారం. జీవనము బ్రతుకు నీళ్ళు గాలి ప్రాణం. జీవనము బ్రతుకు నీళ్ళు గాలి ప్రాణం. పణం పందెం కూలి వెల ధనం. పణం పందెం కూలి వెల ధనం. పేరు నామధేయం కీర్తి అధికం హారం. పేరు నామధేయం కీర్తి అధికం హారం. బాష్పము కన్నీరు ఆవిరి ఇనుము. బాష్పము కన్నీరు ఆవిరి ఇనుము. బుధుడు పండితుడు బుధగ్రహం బుద్ధిమంతుడు. బుధుడు పండితుడు బుధగ్రహం బుద్ధిమంతుడు. భీముడు ధర్మరాజు తమ్ముడు భయంకరుడు శివుడు.
భీముడు ధర్మరాజు తమ్ముడు, భయంకరుడు శివుడు. భీముడు ధర్మరాజు తమ్ముడు, భయంకరుడు శివుడు. మిత్రుడు సూర్యుడు స్నేహితుడు. మిత్రుడు సూర్యుడు స్నేహితుడు. రాజు ప్రభువు ఇంద్రుడు చంద్రుడు యక్షుడు. రాజు ప్రభువు ఇంద్రుడు చంద్రుడు యక్షుడు. వర్షము వాన సంవత్సరం దేశం. వర్షము వాన సంవత్సరం దేశం. సాహిత్యము కలయిక వాంగ్మయం. సా సాహిత్యము కలయిక వాంగ్మయము. సాహిత్యము కలయిక వాంగ్మయము. సిరి సంపద లక్ష్మి. సిరి సంపద లక్ష్మి. స్కందము కొమ్మ ప్రకరణం సమూహం శరీరం. స్కందము కొమ్మ ప్రకరణం సమూహం శరీరం. హరి విష్ణువు ఇంద్రుడు గుర్రం దొంగ సింహం కోతి. హరి విష్ణువు ఇంద్రుడు గుర్రం దొంగ సింహం కోతి. క్షేత్రము చోటు పుణ్యస్థానం భూమి శరీరం. క్షేత్రము చోటు పుణ్యస్థానం భూమి శరీరం.